Adrushta Ratnam ధరించడం వల్లనే విష్ణుమూర్తికి సర్వైశ్వర్యాలతో కూడిన లక్ష్మీదేవితో పాటు ముక్కోటి దేవతల యొక్క అధినాయకత్వం లభించింది. అదే కౌస్తుభమణి. అలాగే ఇంద్రుడికి ముక్కోటి దేవతలు, అష్టదిక్పాలకులు, నవనిధులు, నవగ్రహాలు, సర్వలోకం పైన అధినాయకత్వం వచ్చింది అదృష్టరత్నం వల్లనే. దాని పేరు చింతామణి. అలాంటి 32 రత్నాల యొక్క దైవీ శక్తుల యొక్క కలయికే అదృష్టరత్నం. మనం ప్రతిసారి వినాయక చవితి రోజున చదివే శమంతకమణి 128 కిలోల బంగారం ఇస్తుంది. అద్భుతమైన దైవీ శక్తులు కలిగి ఉంటుంది. ఆ శమంతకమణి మూలాన మాత్రమే ఈ రోజు వరకు మనం వినాయకుని యొక్క కథ చదువుకుని పునీతులమవుతున్నాం. కోటి సూర్యుల తేజస్సు, ముక్కోటి దేవతల యొక్క శక్తి అదృష్టరత్నంలో మిళితమై ఉంటుంది. ఇంద్రుడికి లభించిన ఇంద్ర పదవి అంటే శమంతకమణికి సంబంధించిన శక్తి, అలాగే అనేక దైవీ శక్తులు, 32 రకాలైన అద్భుతమైన అదృష్టరత్నాల యొక్క శక్తి కలయికే అదృష్టరత్నం. ధన, ధాన్య, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార సర్వ విజయాలతో పాటుగా ఆరోగ్యం, అలాగే సంతానం, కుటుంబ అభివృద్ధి, ఇలాంటి 32,000 రకాల పాజిటివ్ శక్తులు ఇచ్చే శక్తి అదృష్టరత్నానికి ఉంటుంది. అదృష్టరత్న ధారణ మహాద్భుతం. చేతబడి, కాలసర్పదోషం, కుజదోషం, నాగదోషం, ధారాదోషం, ఇలాంటి భయంకరమైన శని దోషాలు లాంటి భయంకరమైన సహస్ర దోషాలు అంటే 1000 దోషాలని క్షణంలో అగ్నిలో వేసిన దూది వలె దహించి సర్వైశ్వర్యాలను ఆ మనిషికి కలగజేసి అద్భుతమైన గొప్ప జీవితాన్ని ప్రసాదిస్తుంది. తక్షణం సర్వ కోరికలను నెరవేరుస్తుంది. మనోకామనా సిద్ధుల్ని పాజిటివ్ చేస్తుంది. 300 సంవత్సరాల నుంచి గురు పరంపర కలిగిన అక్షయ సిద్ధి పొందిన రమణయోగి లాల్జీ యొక్క చేతి ద్వారా బీజాక్షరాలు పూజా యజ్ఞంతో నిర్వహింపబడి శక్తివంతమైన అదృష్టరత్నం ధరించడం వలన అది ఒక అద్భుతం. కోటి దేవతల బంగారు వరాల కానుక adrushta ratnam ద్వారా అష్టైశ్వర్యాలు, పూజా యజ్ఞము, బీజాక్షరాలు లిఖించే అదృష్టరత్నం ఒక మహాద్భుతం. ముక్కోటి దేవతల యొక్క వరాల కానుక అదృష్టరత్నం. ఇక్కడ చూపించబడిన వ్యక్తుల యొక్క వారి పాజిటివ్ భావనలు మా దగ్గరున్న కోట్లాది మందిలో కొద్ది మందిది మాత్రమే చూపించగలుగుతున్నాం. అదృష్టరత్నం ధరించడం వల్లే వైభోగ లక్ష్మి నీ భార్యగా పొంది లోకాన్ని మొత్తాన్ని పరిపాలించగలుగుతున్నాడు విష్ణుమూర్తి. అలాగే ఇంద్రుడు సర్వదేవతలకు అధిదేవతగా, అష్టదిక్పాలకులకు, నవనిధులకు, నవగ్రహాలకు అధిదేవతగా కొనసాగుతున్నాడు. విష్ణుమూర్తి ధరించిన ఇంద్రుడు ధరించింది చింతామణి. వీటిని అదృష్టరత్నాలు. ఎలాంటి 32 రకాలైన అత్యంత శక్తివంతమైన రత్నాలు. దాంట్లో శమంతకమణి. శమంతకమణి అంటే రోజుకి 64 బారువులు, అంటే 128 కిలోల బంగారాన్ని దాంట్లోంచి స్రవిస్తూ ఉంటుంది. అలాంటి దాన్ని ధరించడం వలన శ్రీకృష్ణుడు గొప్పవాడయ్యాడు. అదృష్ట లక్ష్మి ప్రసాదం పొందాలంటే, జీవితం ఆనంద హేళగా మారాలంటే అదృష్టరత్నం తక్షణం ధరించండి. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.
1000 crores.
చూడంత డబ్బు చూసాం.
అందరూ సేఫ్గా బాగున్నారు.
చనిపోదామన్న స్థితిలోకి వెళ్ళిపోయాం. అన్ని మంచి జరుగుతున్నాయి.
గారి కంటే నాకు పెద్దవారు ఎవరు లేరు.
అన్ని విధాల అభివృద్ధిలో వెళ్తున్నాం స్వామి.
సార్ని చూస్తే చాలు, సారు లక్ష్మీ స్వరూపం. 100% పూర్తి నమ్మకంతో వచ్చాను. కాల్ రైడ్ పెట్టిన కాడ నుంచి మనసు ప్రశాంతంగా మారిపోయింది.
అదృష్టరత్నం ఉన్న చోట కాలసర్పదోషం క్షణాల్లో వెళ్ళిపోతుంది. దీనికి ఆ పవర్ ఉంటుంది అనమాట. అది ఎలా కాలసర్పదోషాన్ని నివారిస్తుందో జాగ్రత్తగా గమనించండి. నెమ్మది నెమ్మదిగా బంగారంగా మారిపోయింది. ఉద్యోగం కోసమని కానీ, వివాహం కోసమని కానీ, ఇల్లు విషయంలో కానీ మన పూర్తిగా నమ్మి మొదటి నుంచి చాలా ఫాలో అవుతున్నారు. తర్వాత వాళ్ళ మిస్సెస్ అయ్యారు. ఆవిడకి గర్భిణీ విషయంలో, పిల్లల విషయంలో కొద్దిగా భయాలు, అనారోగ్యం గురించి భయం ఉండేది. ఇక ఆ విషయంలో సలహాలు తీసుకుని దాని ప్రకారం ఎలా చేయాలో అలా చేశారు. ఇప్పుడు వాళ్ళు స్వీట్ తీసుకొచ్చారు నాకు ఇవ్వటానికి. చక్కటి మంచి డెలివరీ జరిగింది, చాలా మంచిగా అయిందని చెప్పి సంతోషంగా స్వీట్ తీసుకొచ్చారు.
నార్మల్ డెలివరీ అండి, నార్మల్ డెలివరీ అండి.
Normal delivery.
మీ ఇప్పుడు 3-4 ఇయర్స్ నుంచి వస్తున్నాను మీ దగ్గర.
ఓకే.
జాబ్ విషయంలో బాగుంది, ఇల్లు తీసుకున్నాము. ఇప్పుడు అబ్బాయి కూడా, సో మేము మీ దగ్గర కంటిన్యూ అవుతూనే ఉన్నాము. హ్యాపీ.
అమ్మా సోని గారు, మీ వివరాలు, మీ సంతోషం చెప్పండి.
మీరు చెప్పినట్టే ఫాలో అయ్యానండి. మీరు చెప్పిన మంత్రాలు ఫాలో అయ్యాను. నాకు లాస్ట్ మూమెంట్లో మంచిగా హెల్తీగా బేబీ పుట్టారండి. నేనైతే మీకే క్రెడిట్ ఇస్తాను.
కానీ ఎన్నో ఇవి
హోప్స్ లేకుండా ఉండే మాకు.
బాబుని చేతులతో తీసుకొచ్చాము. కారు చేతుల మీదుగా అది లాకెట్ వేయడంతో ఇంకా ఒక 80% నార్మల్ అయ్యింది. ఇదంతా కేవలం మీ వల్లే జరిగిందని మేము పూర్తిగా నమ్ముతున్నాం.
అమ్మాయి.
వచ్చిన రోజే బాగా సార్, ఒక రోజే బాగా సార్.
ఒక్క రోజులోనే సక్సెస్ అయ్యారు.
తెలిసి రత్నం వేసుకుని బయట పోయిన కూడా బాగా 15 ఏళ్ళు
చెప్తారు 15 ఏళ్ళ నుంచి ఉన్న తాగుడు అలవాటు పోయింది.
మొత్తం పని చేసిన వాళ్ళ నమ్ముతలేదు సార్, పని చేసిన వాళ్ళ నమ్ముతలేదు సార్.
సొంతోళ్ళు రోజు చూసేవాళ్ళు కూడా నమ్మట్లేదు.
వండర్ స్వామి అది.
వచ్చి అదృష్టరత్నం పెట్టుకున్నారు. పెట్టుకున్నాక చాలా అద్భుతాలు జరిగినాయండి. వ్యాపారంలో ఎంత సరుకు పెట్టినా, అంతకుముందు సరుకు పెడితే వెళ్ళేది కాదు, ఇప్పుడు సరుకు పెడితే సాయంత్రానికల్లా ఎంత సరుకు తెస్తే అంత సరుకు సాయంత్రానికి అయిపోతుంది. మీకు అదృష్టరత్నం పెట్టుకున్నాక ఆరోగ్యం ఎట్లా అయిపోయింది?
హెడ్ఏక్ చాలా ప్రాబ్లం ఉండేది స్వామి నాకు. పుట్టిన కాంచెల్లి హెడ్ఏక్ ప్రాబ్లం ఎప్పుడు తగ్గలేదు. 6 లక్షల దాకా కూడా పెట్టుకున్నా ఈ కిమ్స్లో పెట్టేసిన స్వామి.
6 లక్షలు ఖర్చు పెట్టారు కిమ్స్లో.
కానీ ఇప్పుడు అదృష్టరత్నం వేసుకున్నాక ఇప్పటి వరకు అయితే మందు బిళ్ళ కూడా వేసుకోలేదు సార్.
అబ్బా, అదృష్టరత్నం వేసుకున్న కాడి నుంచి.
హెడ్ఏక్ వేసుకున్న కాంచి సార్ అసలు హెడ్ఏక్ అనేది ఇప్పుడు లేదు సార్ అసలు.
ఓకే
ఇంకొకటి ఇంకా కిడ్నీ ప్రాబ్లం ఉండే, అది కూడా ప్రాబ్లం లేదు.
సార్, మీ పూర్తి పేరు?
శివశంకర్ రెడ్డి సార్.
ఎక్కడ ఉంటారు మీరు?
నేను బెంగళూరులో ఉంటాను సార్.
అదృష్టరత్నం ఎన్ని రోజుల క్రితం పెట్టుకున్నారు?
13 నెలల ముందు పెట్టుకున్నాను సార్.
అయ్యా, పెట్టుకున్నాక ఎట్లా ఉంది?
అంతా బాగుంది సార్. నేను అప్పుడు జాబ్ కోసము మ్యారేజ్ కోసం చేసుకున్నాను. రెండు సెట్ అయిపోయినాయి. పెట్టుకున్న 9 డేస్లోనే జాబ్ వచ్చేసింది, జాయిన్ అయిపోయాను.
ఓకే
విత్ ఇన్ 3 మంత్స్లోనే మ్యారేజ్ కూడా సెట్ అయిపోయింది సార్. ఈ మంత్ అమ్మాయి కూడా ఇప్పుడు 8th month running sir, carrying.
okay okay okay.
నాకంతా హ్యాపీగా ఉంది. మీకు దర్శనం కోసం వచ్చాను సార్.
అద్భుతాలు జరుగుతాయి.
ఇది వేసుకున్నాక అంతా మంచిగా జరుగుతుంది, అనుకున్న పనులు అయినవి, అంతా బాగానే ఉన్నది. ఫైనాన్షియల్గా కూడా ఏం టెన్షన్ లేకుంటుంది, ఆహ్లాదంగా మంచిగానే ఉంది. ఇది అదృష్టరత్నం పెట్టుకున్న తర్వాతనే అన్ని పనులు కొంచెం సవ్యంగా అవుతున్నాయి. వాళ్ళు తీసుకున్న వాళ్ళు నలుగురు చనిపోయారు.
బిజినెస్ పర్సనాలిటీ సికింద్రాబాద్లో కదా, 3 స్టార్ హోటల్ అంటే మామూలు విషయం కాదు.
ఎస్, ఇది వేసుకున్నాక అంతా మంచిగా జరుగుతుంది, అనుకున్న పనులు అయినవి.
ఇంకోటి జరిగింది స్వామి మిరాకిల్. వాళ్ళకేమో లాంగ్ చైన్ ఏమో వేసుకొని వచ్చింది మా ఇక్కడికి.
ఓకే.
ఇంటి దగ్గర 15 అనమాట నైట్. అది కనిపించలేదని 2 రోజుల నుంచి ఆ తర్వాత ఇట్లా చెప్పింది, ఇట్లా అక్కది ఇట్లా లాంగ్ చైన్ ఎక్కడో పెట్టేసింది, బీరువాలో ఎక్కడ కనిపించలేదు, చాలా ఇబ్బంది పడుతుంది, మాట్లాడలేదని చెప్పి బాధపడింది. అప్పుడు నేను ఎంటమ్మడి చెప్పాను, మా గురుగారి ఫోటో పెట్టుకొని మీ అక్కకు చెప్పు, 24 అవర్స్ టైంలో దొరకకపోతే గిన గురుగారికి నేను వేడుకుంటాను చెప్పాను. 24 అవర్స్ కాదు, 2 గంటలలో దొరికింది.
నెల రోజుల క్రితం మన దగ్గర అదృష్టరత్నం తీసుకున్నారు. చాలా మంచి జరిగిందని వారు యాక్చువల్గా ఒక మంచి 100 కోట్ల రూపాయల మంచి ప్రాజెక్టు పెడదామని ఆలోచనలో ఉన్నారు. దానికి నేను కూడా ఫుల్ సపోర్ట్ చేస్తున్నాను. అలాగే వాళ్ళ పిల్లలందరికీ, భార్య గారికి, పిల్లలందరికీ కూడా ఇప్పుడే జాతకాలు తీసుకుని వాళ్ళకి కూడా ఉంగరాలు ఆర్డర్ ఇవ్వడానికి రెడీ అయ్యారు. అయ్యా చూపించండి, మీరు పెట్టుకున్న అదృష్టరత్నం కూడా ఒకసారి చూపించండి. అయ్యా, మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఎలా ఉంది? బాగుందా?
చాలా బాగుంది.
మీరు అనుకున్న దానికంటే ఇంకా 100 రెట్లు బాగుంటుంది. అందులో మీరు డాక్టర్ గారు, డాక్టర్ గారికి అంటే మీకు ఏదైనా కూడా నిరూపణ అయితే కానీ ఒప్పుకోరు మీరు.
నా దగ్గరకు వచ్చి అదృష్టరత్నం పెట్టుకున్నారు. పెట్టుకున్న చాలా తక్కువ టైంలోనే సగర సంఘానికి, యాక్చువల్గా ఆయన కోరుకున్నది చాలా చిన్న పదవి, ఇప్పుడు సగర సంఘానికి సెక్రటరీ స్టేట్ తెలంగాణ అంత మంచి పొజిషన్లో ఉన్నారు. ఆయనకి ఉన్న చోట నుంచి 100 రెట్లు పెరిగినట్టు మంచిగా అయింది. ఆయన నేను బాగా మంచిగా అయిన తర్వాత మా గ్రూప్ తరపున మీకు కిలో బంగారం ఇస్తానని ప్రామిస్ చేశారు. ఆ బంగారం ఇవ్వటానికి వచ్చారు. అయ్యా ఇవ్వండి, బంగారం బిస్కెట్లైనా ఒక్కొక్కటి ఇచ్చేయండి. 4, 5, 6, 7, 8, 9, 10. అయ్యా మొత్తం కిలో బంగారం ఇది. అయితే మేము ఇప్పుడు బంగారాన్ని ఇంకా పూర్తిగా బంగారం అది రిజిస్టర్ కాలేదు కాబట్టి ఇవన్నీ మీ దగ్గరే ఉంచుకోండి. ఇప్పుడు అది మొత్తం రిజిస్టర్ అయ్యి అన్ని విషయాలు అయిన తర్వాత మళ్ళీ మీ దగ్గరికి వచ్చి ఇస్తాము. అప్పుడు మొత్తం మీ ఇద్దరికి భార్యాభర్తలు ఇద్దరు వచ్చి ఇద్దరు కానీ
తప్పుడు.
చేతబళ్ళు చేసే పౌడర్ ఇదే.
ఓకే.
శ్మశానంలో దాంతో బియ్య పిండిలో ఇది కలిపి ఎవరి కోసం చేసినా కూడా వాళ్ళు ఎమ్మటే దానికి సంబంధించింది, కాలు పడిపోవాలన్నా, చేయి పడిపోవాలన్నా, లేకపోతే పక్షవాతం రావాలన్నా, వాళ్ళు మానసికంగా కుంగిపోవాలన్నా ఈ పౌడర్ తోటి చేస్తారు.
ఆ! ఓకే. ఆ!
ఎలాంటి ఇదే ఈ పౌడర్
ఇప్పుడు ఇది నెగెటివ్ వైబ్ ఏం కాదు కదా సార్?
అవుతుంది, మీకు శుద్ధి చేసిస్తాం. ఇప్పుడు ఇది ఎక్కడ ఉంటే అక్కడ నెగిటివ్ అవుతుంటుంది.
ఓకే.
మా దగ్గర అయితే మేము రెగ్యులర్గా పూజ యజ్ఞం చేయటము, పసుపు నీళ్ళు చల్లటము, మంత్రతంత్రాలు చేయటం చేస్తాం కాబట్టి నెగిటివ్ అనేది ఆ ఏరియాకి రావడానికి ఆస్కారం లేదు.
ఓకే. ఆ!
కనీసం నా ఫోటో పెట్టుకోగానే మంచి జరిగింది అనడానికి అదే కారణం.
ఓకే.
ఇది జనరల్గా నవరత్నాలు అనుకుంటాం కదా, నవరత్నాలతో మంచి జరుగుద్ది అనుకుంటాం, కానీ నవరత్నాలకు ఉండే పవరు చాలా తక్కువ అనమాట.
హ్మ్.
ఇట్లా అంతే దానికి ఉండే పవర్.
ఓకే.
వేరే రత్నాలు కూడా దాని యొక్క పవర్లు కొద్దిగా తక్కువే ఉంటాయి, మరీ ఎక్కువే ఉండవు.
హ్మ్.
ఇది కొంతకాలానికి ఆ నవరత్నాలకు కూడా అంటుకుపోతుంది. అంటే కాలసర్పదోషం పోవాలంటే నవరత్నాలు పెట్టుకుంటే పోతాం అంటే, లేకపోతే ఇది రత్నం పెట్టుకుంటే పోద్దంటే అది అట్లా సాధ్యం కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని కూడా కమ్మేస్తుంది అది.
ఓకే. ఓకే.
కానీ ఓన్లీ అదృష్టరత్నం మాత్రమే. ఇప్పుడు దీంట్లో ఉన్న ఏదైతే అదృష్టరత్నం ఉందో దాన్ని జస్ట్ ఊరికే అది ఉన్న చోట క్షణంలోనే పారిపోద్ది. ఇప్పుడు కూడా
అరే!
క్షణంలోనే. సారెడ్డి కొండారెడ్డి గారు కోటప్పకొండ రియల్ ఎస్టేట్ వారిది. వారిని అడుగుదాం ఏం జరిగింది, ఎట్లా జరిగింది, వాళ్ళ సక్సెస్ స్టోరీ ఏంటి చెప్పమని. బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఉన్న నలుగురు మిత్రులు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
Present MLA sir.
ఇద్దరు ప్రజెంట్ ఎమ్మెల్యేస్.
పోయినసారి పోయిన పీరియడ్లో ఒకరు ఎమ్మెల్యే.
సింపుల్గా ఆలోచించండి, సత్సంగం అంటే ఎట్లా ఉంటుంది.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఎమ్మటనే నాకు 2.5 years నుంచి ఒక సమస్య అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత కాల్ వచ్చింది ఆటోమేటిక్. అది ఫుల్ ఎగ్జైటింగ్గా ఉంది. ఇక్కడికి రావడానికి ప్రిపేర్ అయ్యి ఒకసారి స్టే అయ్యాను. ఆ స్టే అయిన దగ్గర కాల్ వచ్చి, ఆ కాల్ వచ్చినప్పుడు నాకు కొంత అమౌంట్ రావాలి సొమ్ము ఏదైతే తను కూడా బుధవారం వచ్చేసి తీసుకెళ్ళు అని.
మాదాని ఆందోని గారు యాక్చువల్గా మీరు నెల రోజుల క్రితం వచ్చారు, నెల ఇంకా పూర్తిగా కాలం. ఇప్పుడు రియల్ ఎస్టేట్ లో దాంట్లో మంచి అవకాశం రావటం, మంచి వ్యవహారం దొరకటం, అలాగే 100 కోట్లకు మంచి మార్గం దొరకటం అద్భుతంగా అనిపించడం వలన ఆయన ఇప్పుడు ఇదే స్వీట్లు సన్మానం చేయడానికి శాలువాలు అన్ని తీసుకొచ్చారు. చాలా సంతోషంగా వారిని అడిగి ఏం జరిగింది, ఎట్లా జరిగింది అడుగుతాం. ఓకే, రాజకీయంగా చాలా ఏరియాలో చాలా చైతన్యవంతంగా ఉంటాయి కదా ఇప్పుడు.
అవునండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు అయ్యా రాజకీయాలు ఏం చేస్తారు ఇంతకుముందు?
నేను 2013లో సర్పంచ్ చేసినానండి. 18లో నుంచి మొన్నటి లాస్ట్ వరకు ఎంపీటీసీ చేసినానండి.
ఓకే ఓకే,
చిన్న వయసులోనే సర్పంచ్ అయ్యాను.
అతి తక్కువ వయసులో. ఇప్పుడు ఒక విశిష్టమైన అతిథితో పరిచయం చేస్తున్నాను. ఒక పాతకాలం వాళ్ళందరికీ తెలుసు, ఆంధ్రాలో అలాగే ఇండియా మొత్తానికి గొప్ప ధనవంతుడు, దైవభక్తుడు, గొప్ప ఆయన ఎవరు ఉన్నారనుకుంటే అందరూ కాంగ్రెస్ కి నేషనల్ ట్రెజరర్ గా పనిచేసిన ఆదికేశవులు గారు అని అంటారు. ఆయన పేరు చెప్పగానే ఎవరైనా దండం పెట్టే రకం అనమాట. అట్లా మంచిగా ఉండేవాళ్ళు. వారి యొక్క స్వయాన వారి మనవరాలు వీరు
చైతన్య లలితాంబిక ఆదికేశవులు.
ఆదికేశవులు వీరి పేరు. వీరి నాన్నగారి పేరు కేఎం శ్రీనివాసులు గారు, అమ్మగారు శ్రీ తేజేశ్వరి గారు. పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండంగా నెగ్గడానికి ఒక రకంగా ఈవిడే కారణం. 1000 మంది మనుషులతోటి బ్రహ్మాండంగా క్యాంపెయిన్ చేసి అమ్మ మీ పెట్టుకున్న అదృష్టరత్నం ఒకసారి పైకి చూపించండి.
చేసి ఆయన్ని గెలిపించాము.
మీ చేతిది అది అదృష్టరత్నం పవర్ అంటే. ఆ రత్నం అలాగా మేడం చూడండి ఎట్లా మెరిసిపోతున్నారు. అమ్మ చాలా పవర్ ఉంటుందమ్మా. యాక్చువల్గా వీరు 1 year క్రితం వచ్చారు. అప్పుడు కొద్దిగా బిజినెస్ డెవలప్మెంట్ కానీ అప్పుల గురించి కానీ అంతా బాగుండాలని చెప్పి వచ్చారు. ఆ వచ్చిన తర్వాత ఏమి జరిగిందంటే అని చెప్పి వారిని అడిగి ఏమేమి జరిగింది, ఎట్లా జరిగింది అడుగుతాం.
టెక్కలి.
మీది బిజినెస్ ఏంటి స్వామి?
Interior decorating sir.
Okay sir, వచ్చి ఎంతకాలం అయింది?
నేను వచ్చి 1 year అవుతుంది.
అయ్యా, వచ్చిన కాడి నుంచి ఎట్లా ఉంది?
నుంచి కొంచెం అప్పులు తీరాయి, ఇల్లు స్థలాలు కొనుక్కున్నాను, కారు కొనుక్కున్నాను, బంగారం అన్ని బాగానే ఉంది. బిజినెస్ కూడా మంచిగా వెళ్తుంది, ఇంకా మనకి ఏం ఇబ్బంది లేదు, బాగానే ఉంది.
అంతా సెట్ అయిపోయింది,
అంటే వే మనకి మంచి వే దొరికినట్టు ఫీల్ వచ్చింది.
మినిస్టర్ గారితో కూడా పరిచయం ఏర్పడింది.
ఏర్పడింది. ముందు కన్నా చాలా బాగుంది. అంటే మనం ఒక స్థాయికి వెళ్ళగలం అనే నమ్మకం అయితే వచ్చింది.
చాలా సంతోషంగా ఉంది.
ఎంత మిరాకిల్ ఫీల్ అవుతున్నారా?
అవును సార్. ఒక్క రోజుకి 50,000 రూపాయల సంపాదన సంపాదించుకున్నాడు అంటే ఈ ఇండియా లెవెల్లో నేను ఏ పని చేసినా కానీ కూడా అటువంటి సంపాదన నేనైతే చూసుకోలేను.
1,16,000 అదృష్టరత్నం ఒకసారి చూపించండి.
24 సంవత్సరాలు నాకు ఊహ తెలిసిన కాడ నుంచి నాకు 32, 36 సంవత్సరాలు ఉన్నాయి స్వామి. 26 సంవత్సరాల నుండి అప్పులపాలే కానీ నాకు సేను లేదు, కథ లేదు, నాకు అస్సలకి ఏ విధమైనటువంటి ప్రాపర్టీ లేకుండా పోయింది. నేను 16 సంవత్సరాలు శివదీక్ష చేసినాను, ఎన్నో విధాలుగా ఉన్నా కానీ నాకు ఎటువంటి ఇది రాకలేదు. కానీ ఇప్పుడు వీడికి వచ్చిన తర్వాత నాకు మంచి జరిగింది, నాకు భగవంతుని మీద నమ్మకం అనేది ఏర్పడింది.
10 కేజీలు బంగారం ఉంది, 100 కేజీలు బంగారం ఉంది, వచ్చేది నీకు సంపాదించేస్తావు అన్నాడు. ఏంట్రా బాబు, మనకేమో డ్రైవర్ డ్యూటీ చేసుకుంటున్నాం, డ్రైవర్ డ్యూటీ చేసుకున్నప్పుడు ఇలాంటి ఎక్కడి నుంచి వస్తాయని చెప్పేసి నేను చాలా ఇది చేశాను. అబ్బా వేసుకొని ఇంకా నెల అవ్వలేదు నాకు, ఈ నెల అవ్వలేదు. అసలు ఎంత ఆనందం అంటే మామూలు ఆనందం కాదు, అంత ఆనందంగా ఉన్నాను ఈ అదృష్టరత్నం వేసుకున్నాక. నంబర్ నాకు చాలా ఆనందంగా ఉంది. సొంత ఇల్లు, అదిట్లో సొంత ఇల్లు స్థలం కొన్నా, స్థలంలో ఇల్లు కడుతున్నా, ఇప్పుడు సొంతంగా మళ్ళీ కారు కొనుక్కుంటున్నా. అయ్యో చాలా చాలా ఆనందంగా ఉంది, చాలా.
చెప్తే నమ్మరు, చాలా ఆనందంగా ఉంది. సొంత కారు కొనుక్కుంటున్నాను ఇప్పుడు.
ఏం చేసేవారు మీరు?
నేను చిన్న చిన్న రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటాను.
ఓకే, మీరు అదృష్టరత్నం పెట్టుకుని ఎంతకాలం అయింది?
1 year. 1 year.
1 year. ఎవరు మా అమ్మాయి చేతితో పెట్టుకున్నారా?
అమ్మాయి
అమ్మాయి చేతితో పెట్టుకున్నారు. జీవితం అద్భుతంగా అనిపించిందా?
చాలా చాలా మంచి జరిగింది. నా మనసు కొంచెం మంచిగా లేకుండే, మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఒకటి రోడ్డుకు ఒక ఇల్లు కట్టుకున్నా మంచిగా, అది బ్యాంకు కిరాయి ఇచ్చుకున్నా, అన్ని మంచిగా మంచిగా బ్యాంక్ ఎస్బీఐకి ఇచ్చేసి
మంచి బంగ్లానే కట్టారా? దాన్ని బ్యాంక్కి కిరాయికి కూడా ఇచ్చారా? ఓకే.
మంచిగా ఉన్నది, అన్ని తీరులో మంచిగా ఉంది.
మహాశక్తి పీఠం పీఠాధిపతి మర్రి రాజుస్వామి గారు, వీరు దశమహావిద్యలు కానీ బగలాముఖి అలాగే మహాశక్తివంతమైన విద్యలు దేశంలో మొత్తం ప్రసిద్ధిగాంచిన వారు. వారు ఇప్పుడే వచ్చి మన దగ్గర అదృష్టరత్నం 5,16,000 అదృష్టరత్నం పెట్టుకున్నారు. వారు అన్ని రకాలుగా వారి మిత్రులు పెట్టుకుని చాలా బాగుపడటం వలన, వారికి అంతా మంచి తెలవటం వలన వారు వారి బంధువులు శిష్యవర్గంతో అందరితో కలిపి వచ్చారు.
మా సోదరుడు ఒకటి బాలరాజ్ గురువు స్వామి తీసుకున్నారు. వాళ్ళు కూడా రత్నం ఇలాంటిది వాళ్ళకి చాలా మంచిగా అనిపించింది. చాలా ధనం ధాన్యం గురించి వాళ్ళ కష్టంలో ఉండే చాలా చాలా కష్టపరిధిలో ఉంటే వాళ్ళు అన్నారు, నాకు సంవత్సరం నుంచి గురుగారి దగ్గరికి వెళ్ళాను నేను, నలుపుకుంటే నాకు 40 లక్షల అప్పు తీరింది, లక్షల ఉంగరం తీసుకున్నాను, మంచిగా రండి రాజుస్వామి గారు అంటే నేను కూడా అదే విధంగా నాకు జీవితంలో అమ్మవారి కళ్ళ వచ్చి వెళ్ళరా నువ్వు కూడా ఒక రత్నాన్ని తీసుకో అని చెప్తే మన గురూజీ ఫోన్లో మాట్లాడితే నా పేయి మీద ఎంటికలు మొత్తం నిలబడ్డాయి అన్నమాట. నేను కూడా అమ్మవారి పూజలు చేస్తాను, అలాంటి మాకు ఎప్పుడు కనిపించలేదు. గురూజీ కాల్ ఫోన్లో మాట్లాడి నాకు వైబ్రేట్ అయ్యింది. అయ్యగారి దగ్గరికి వచ్చి ఈ రత్నాన్ని ఈరోజు ధరించుకున్నాను. ఓం గురుభ్యో నమః.
వారి అమ్మాయి కోసం ఫారెన్ వెళ్ళడానికి ఒకసారి అదృష్టరత్నం పెట్టించారు. అందరూ ఫారెన్ వెళ్తారు, వెళ్ళటానికి గొప్ప కాదు, వెళ్ళిన తర్వాత బ్రహ్మాండంగా సెటిల్ అవ్వాలి, గొప్పోళ్ళు అవ్వాలని చెప్తుంటారు. వాళ్ళ అమ్మాయి గారు చదువుకోవడానికి ఎంబీఏ చదవటానికి వెళ్ళి సొంత ఇల్లు చదువుకుంటూనే సొంత ఇల్లు, వ్యాపారము, అలాగే కమర్షియల్ కాంప్లెక్స్, మంచి వ్యవహారం, అంటే నాకు పేరు తెచ్చే విధంగా మంచిగా సంతోషంగా, వాళ్ళ తండ్రి కంటే కూడా నేనే ఎక్కువ సంతోషపడుతుంటాను. తండ్రికి కూడా మంచి కారు ఒకటి, మంచి ఆస్తులు, మంచి వ్యవహారం అన్ని చేసి వాళ్ళ కుటుంబాన్ని సంతోషపడేట్టు చేశారు. అలాగే అక్కను చూసి సంతోషంతో తమ్ముడు కూడా అదృష్టరత్నం పెట్టుకుని మనం ఇచ్చిన ఫారిన్ మంత్రం అవన్నీ కూడా చేసుకున్నారు. తర్వాత వీరు కూడా అదృష్టరత్నం పెట్టుకున్నారు. వారి అభివృద్ధి కానీ వ్యవహారం కానీ యాక్చువల్గా వ్యక్తిగా సంవత్సరం క్రితం మన దగ్గర అదృష్టరత్నం పెట్టుకున్నారు. అదృష్టరత్నం పెట్టుకుని ఈ వేళకి కరెక్ట్గా సంవత్సరం సుమారుగా. అయితే వీరు పెట్టుకున్నాక ఏమేమి మంచి జరిగిందంటే వారు చెప్తున్నారు, సొంత ఇల్లు ఒకటి, అట్లాగే మంచి ఉద్యోగము యాక్చువల్గా అంతకుముందు చాలా ఇబ్బందులు ఉండేవి. చాలా అంతకుముందు ఫోటో చూస్తే మీరు కంగారు పడతారు, గడ్డం పెంచుకుని చాలా ఇబ్బందుల్లో ఏమన్నారు. ఇప్పుడు చూడండి ఎంత కాంతివంతంగా ఎంత చక్కగా ఉన్నారు. అదంతా ఏంటంటే అదృష్టరత్నం వలన ఆ పవర్ వస్తుంది అనమాట. కాలసర్పదోషం వెళ్ళిపోతే అదంతా మంచిగా అయిపోతుంది. పెట్టుకున్న 2 వారాలకే ఫస్ట్ వారం కాల్ లెటర్ వచ్చింది, రెండో వారం ఉద్యోగం వచ్చింది. అంత విచిత్రం ఎలా జరిగింది సార్ నా జీవితంలో అని ఆయన ఆశ్చర్యపోతుంటారు ప్రతిసారి. అంతకుముందు కొద్దిగా కుటుంబ కలహాల వలన పోలీస్ కేసు, ఇబ్బందులు, టెన్షన్లు రకరకాలు ఉంటాయి కదా. అట్లాంటి ఇబ్బందులు మన దగ్గర రాగానే ఎవరైనా సరే మన దగ్గరకు వస్తే గంటలోనే దాని సాంతన తయారైపోతుంది. ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు అన్నీ కూడా నెల రోజుల్లోపునే సెట్ అయిపోతాయి.
యూట్యూబ్లో చూసే మీ దగ్గరికి వచ్చాము. వెంటనే తీసుకున్నాము. తీసుకున్న వెంటనే 10 రోజులకే మూడో రోజునే ఐఎల్స్ పాస్ అయ్యాడు. 10 రోజుల్లోనే వీసా వచ్చింది. ఒక నెలలోనే తను వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత కూడా మంచిగా పార్ట్ టైం దొరికింది. మంచిగా ఇద్దరు భార్యాభర్తలు చూసుకునే వాళ్ళు దొరికారు.
మంచి దంపతులు దొరికారు.
మంచి దంపతులు దొరికారు. అంతా బాగుందండి. ఇప్పుడు వాడు చాలా హ్యాపీ అక్కడ, మేము కూడా హ్యాపీ ఇక్కడ.
ఆయన హ్యాపీగా ఉన్నారు, మీరు ఇంకా హ్యాపీగా ఉన్నారా?
మాకు ఇంకా హ్యాపీ అండి.
అంతే కదమ్మా, తల్లిదండ్రులకు కావాల్సింది.
అంతేనండి. లేకపోతే ఎట్లుండేనో నాకు అసలైతే
<chuckles>
అది ఎలా ఉంటాడో అని బాధపడేదాన్ని వదిలి. కానీ మాకంటే మంచిగా చూసుకునే వాళ్ళు దొరికారు.
తల్లిదండ్రులాగా చూసుకునేవాళ్ళు.
మాకు అదే సంతోషం.
చాలా మంది ఏమవుతుందంటే అంతకుముందు చాలా వైభవంగా గొప్పగా ఉంటారు. ఏదో కాలసర్పదోషమో, ఎవరో ఏడుపులో ఏదో ప్రయోగం చేయటమో, చిన్న పని చేస్తే కూడా మొత్తం ఆగిపోతుంది.
నాకు ఒకరిది ఇప్పుడు అర్థమైనది ఏమంటే నాకు ఒకరితో అనవసరము, ఎవడేం చేసుకున్నా ఏం చేసుకున్నా అమ్మవారు వాళ్ళని చూసుకుంటుంది. ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నా, ఒకవేళ ఏదన్నా ఉన్నా కూడా అమ్మవారు 10 చేతులతో భద్రకాళి ఖచ్చితంగా వాళ్ళని చీలుస్తుంది, చేస్తుంది అని చెప్పి చెప్పాను స్వామి.
అంతే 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 అంతే. ఎవరేం చేస్తే కూడా వాళ్ళకి టైం బాగోలేదు అనమాట. మీకు ఎవరైనా చెడు ఇప్పుడు చేస్తే వాళ్ళకే 9 గంటల్లోగా వాళ్ళకి ఏదో ఒకటి అయిపోద్ది. మీ జోలికి రాలేరు, మీ దగ్గరికి రాలేరు. మీకు చెడు చేద్దామని అనుకున్నాగానే వాళ్ళకి టైం బాగోలేదు అనమాట. అంతే. ఇంకా అందరికి ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి.
అందరికీ కూడా నేను అదే ప్రతి ఒక్కరికి చెప్తున్నా స్వామి, నేను అదృష్టరత్నం వేసుకున్నాను. కొత్తలో అంటే చెప్తే ఏమన్నా అవుతుందేమో అనుకునేటోళ్ళు, కానీ ఆ రకంగా కాదు, మనం చెప్పడం వల్ల 10 మందికి బాగా జరుగుతుందనే ఉద్దేశంతో నేను అందరు కూడా చెప్తున్నాను స్వామి.
బాగానే మంచిగా ఉంది కానీ ఇంత ధనము ఇంత ఇట్లా లేదు. ఇన్ని ఏళ్ళ నుంచి కూడా ఇంత మంచిగా లేదు లేదు.
ఈ అదృష్టరత్నం పెట్టుకుని నాకు వచ్చినంత గొప్పదనం అంతకు ముందు లేదు.
70 ఏళ్ళ సర్వీస్లో ఎప్పుడు లేదు.
మీ ఎదురుగుండా పెద్ద షాప్ ఉన్నప్పటికీ ఆ షాప్లోకి వెళ్ళరు కస్టమర్, మీ దగ్గరికే వస్తారు.
అదే అదే ఇప్పటికి మా కస్టమర్లు కూడా నలుగురికి ఇప్పించిన గురుగారు.
అట్లనా?
నలుగురు. ఒక ఆయన అయితే సంవత్సరం నుంచి ఉద్యోగానికి పోలే, ఇచ్చినాక నెలకే ఉద్యోగానికి వెళ్ళిపోయాడు.